గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షలను రీషెడ్యూల్ చేయాలని అభ్యర్థులు కోరుతున్న ప్రభుత్వం ఎందుకు మొండి పట్టుదలకు పోతుందని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ ప్రశ్నించారు. అశోక్ నగర్లో ఆందోళన చేపట్టిన అభ్యర్థులను పోలీసులు అరెస్టు చేయడాన్ని ఖండిస్తున్నానని, వారిపై కేసులను ఉపసంహరించాలని డిమాండ్ చేశారు. తెలంగాణ భవన్లో పలువురు అభ్యర్థులతో ఆయన సమావేశమయ్యారు. తమకు అండగా నిలవాలని వారు ఎక్స్లో కోరడంతో వారిని పిలిచి చర్చించారు. ప్రధాన ప్రతిపక్షంగా అభ్యర్థులకు అండగా ఉంటాం, అవసరమైన న్యాయ సహాయం అందిస్తాం. ప్రభుత్వం జారీ చేసిన జీవో ఇరవై తొమ్మిది రాజ్యాంగ విరుద్ధం. రిజర్వేషన్ల విషయంలోనూ అభ్యర్థులకు అన్యాయం జరుగుతుంది. గ్రూప్ వన్ మెయిన్స్ సంబంధించిన ఇరవై రెండు కేసులు న్యాయస్థానంలో ఉన్నాయి. మేము సుప్రీంకోర్టుకు వెళ్తే పరీక్షలను తప్పకుండా రద్దు చేస్తుంది. ఈ విషయం తెలిసి కూడా ప్రభుత్వం మొండిగా ముందుకెళ్తుందని, న్యాయపరమైన సమస్యలన్నీ తీరిన తర్వాతే పరీక్షలను నిర్వహించేలా ప్రభుత్వం ఒత్తిడి పెంచుతామని కేటీఆర్ పేర్కొన్నారు.